నమస్తే అండి, నేను మీ Muchika Ranjit kumardora. నేను ఈరోజు ఈ వీడియోని రెండు విషయాల మీద చేయాలనుకుంటున్నానండి. ఒకటి గ్రీవెన్స్ దరఖాస్తులు, రెండు సమాచార హక్కు చట్టం దరఖాస్తులు. ముందుగా తీసుకుంటే మన గ్రీవెన్స్ దరఖాస్తుల్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రజా సమస్యలను పరిష్కరించాలని చెప్పి, అర్జీదారులకు సమస్యలు లేకుండా ఉండాలని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొచ్చారండి. కార్యక్రమం ద్వారా కానీ కొంతమంది, అందరూ కాదు, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నానండి, అధికారులు అందరూ కాదు నేను చెప్పేది, కొంతమంది అధికారులు దీన్ని గ్రీవెన్స్ని అలాగే సమాచార హక్కు చట్టం రెండింటిని నిర్వీర్యం చేస్తున్నారండి కొంతమంది అధికారులు. ముందు గ్రీవెన్స్ గురించి చెప్పుకుందామండి. గ్రీవెన్స్ని ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే అందరికీ జరిగే ఇది అందరికీ ఉందండి బాధలు, ఇబ్బందులు. నాకు జరిగేది చెప్తున్నానండి. జనరల్గా నాకు జరిగేది ఎందుకు చెప్తున్నా అంటే నా ఒక్కడే కాదండి, చాలామందికి ఉన్నాయి. నా గురించి నేను ఒకటి చెప్తున్నానండి. ఉదాహరణకి రెండు సంఘటనలు చెప్తున్నానండి. ఒకటి 2019 నుంచి, అంటే ఇది 2025, 6 సంవత్సరాల నుంచి నేను ఒక ఫిర్యాదు మీద దరఖాస్తు ఫిర్యాదు చేశానండి. ఇది అప్పుడు స్పందన గవర్నమెంట్, పోయిన గవర్నమెంట్లో, గత గవర్నమెంట్లో అప్పటి నుంచి కూడా ఐటీడీఏ కేఆర్పురంలో జరుగుతుంది పిఓ గారి ఆధ్వర్యంలో. అది ఆ ఫిర్యాదు పైన ఇప్పుడు అది తప్పుడు వ్యక్తులు అని చెప్పి అప్పుడు బుట్టాయిగూడెం ఎంఆర్ఓ గారు 2017లో రిపోర్ట్ ఇచ్చారండి. అలాగే పోలవరం ఆర్ఐ గారు కూడా రిపోర్ట్ ఇచ్చారు. అలాగే మాకు రైట్ ఇన్ఫర్మేషన్ ద్వారా కూడా రిపోర్ట్ ఇచ్చారు, అది కరెక్టే కాదు తప్పు అని చెప్పి. అలాగే ఆ గ్రామ సర్పంచ్, గ్రామ పెద్దలు కూడా ఇచ్చారు, తీర్మానం చేసి ఇచ్చారండి. అయినా తేలట్లే 6 సంవత్సరాల నుంచి. కానీ ఇదే విషయాన్ని ఈ తప్పుడు మనుషుల్ని కరెక్టు అని చెప్పి ఒకే ఒక నెలలో పోలవరం తహసీల్దార్ గారు ఇచ్చేసారండి. అసలు జిల్లా కలెక్టర్ గారు పర్మిషన్ లేకుండా ఇవ్వకూడదు. ఆ పర్మిషన్ కోసం అని చెప్పి ఇప్పుడు ఐటీడీఏలో జరుగుతుంది 6 సంవత్సరాల నుంచి. అప్పుడు మాత్రం ఎటువంటి పర్మిషన్ లేకుండా ఒకే ఒక నెలలో ఇచ్చేసారండి. ఇదండి స్పందన మన గ్రీవెన్స్లో జరిగేదండి. అధికారులు ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నారో దీన్ని బట్టి అర్థమవుతుందండి. రెండోది, ఇంకో లేక ఎలా క్లోజ్ చేస్తున్నారంటే, క్లోజ్ చేయడం ఒక వ్యక్తి అయితే, ఇంకో విషయం 2011-12లో పోలవరం మండల సమాఖ్యలో డ్వాక్రాలో జరిగిందండి 3-4 లక్షల ఫ్రాడ్. అది గత వీడియోలోనే చెప్పాను నేను. ఇప్పుడు కూడా ప్రసక్తి వచ్చింది కాబట్టి చెప్తున్నానండి. అప్పటి నుంచి మేము ఫిర్యాదు చేస్తున్నామండి. చేస్తుంటే అప్పుడు ఐటీడీఏ పిఓ గారు విచారణ చేయించి 91 మంది గిరిజన లబ్ధిదారుల దగ్గర 3.5 లక్షల ఫ్రాడ్ జరిగింది, ఇది కరెక్ట్ అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు 2012 డిసెంబర్ 19వ తారీఖున. అప్పుడు డిఆర్డిఏ పీడీ, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ పీడీ గారు పోలవరం పోలీస్ స్టేషన్లో 2013లో ఆవిడపై క్రిమినల్ కేసులు నమోదు చేయమని చెప్పి కేసు పెట్టారు. అది జంగారెడ్డి కోర్టులో నడిచింది, కొట్టేశారండి. మాకు మొన్న సంవత్సరం క్రితం తెలిసింది ఏంటంటే, ఎందుకు కొట్టేశారని చెప్పి అంటే జడ్జిమెంట్ కాపీ చదివితే ఈ ఐటీడీఏ పిఓ గారు కానీ, డిఆర్డిఏ పీడీ గారు కానీ, ఈ అధికారులు, విచారణ చేసిన అధికారులు కోర్టులో జడ్జి గారికి ఎవిడెన్స్ ఇవ్వలేదండి. అందుకే కోర్టులో కొట్టేశారు జడ్జి గారు. అంటే అలాగే ఉందండి. ఇప్పుడు 91 మంది గిరిజనులు రిటర్న్గా రాసిచ్చినా వాళ్ళు ఎందుకు కోర్టులో అడ్మిట్ చేయలేదండి? అంటే ఎటు చూసినా ఫిర్యాదుదారులు, అందులోనూ గిరిజనులు అంటే అంత అలుసుగా ఉంది, ఇంకా ఎవరు మాట్లాడరు కదా అని చెప్పి ఇలాగ నిర్వీర్యం చేసేస్తున్నారండి గ్రీవెన్స్ని. రెండోది ఏంటంటే సమాచార హక్కు చట్టం దరఖాస్తులు. ఇది ఎలా ఉందంటే, సపోజ్ మనం ఈరోజు దరఖాస్తు పెట్టుకుంటే సమాచార హక్కు చట్టం ద్వారా మనకి నెల రోజుల్లాగా సమాచారం ఇవ్వాలండి. సపోజ్ మన పోలవరం తహసీల్దార్ గారిని ఈరోజు అడిగితే నెల రోజుల్లో సమాచారం ఇవ్వాలి. ఇవ్వని పక్షంలో మనం అప్పీల్కి వెళ్ళాలి, ఆర్డీఓ గారి దగ్గరికి అప్పీల్కి. ఈలోగా మనకి ఏం జరుగుతుందంటే, మన పోలవరం తహసీల్దార్ గారి ఆఫీస్లోనే నాకు జరిగిన అనుభవం ఇది కూడా అండి. జనరల్గా అందరికీ జరిగాయి, కానీ నాకు జరిగే అనుభవాలు నేను చెప్తున్నానండి. తహసీల్దార్ గారి ఆఫీస్లో ఆర్టీఐ పెట్టుకుంటే వాళ్ళు కొన్ని ఎప్పుడో 10ట్లో 2-3 ఇస్తున్నారండి. కానీ మిగతా వాటికి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లే. తమ్ముడు ఇచ్చేస్తాం, అన్నయ్య ఇచ్చేస్తాం అని చెప్పి ఏదో కలుబులు మాటలు చెప్తున్నారు. మనం కూడా ఎందుకంటే వాళ్ళు ఇచ్చేస్తారు కదా, మనం అప్పీల్కి వెళ్తే 30 రూపాయలు వేస్ట్ కదా అని చెప్పి మనం ఆలోచిస్తున్నాం. లేదు, అప్పీల్కి వెళ్ళినా కానీ 30 రూపాయలు పెట్టి రిజిస్టర్ పోస్ట్ ద్వారా 30 రూపాయలు కట్టాలి. రిజిస్టర్ పోస్ట్ అప్పీల్కి వెళ్ళాం, సమాచారం ఇచ్చారు. ఒకవేళ అక్కడ కూడా ఇవ్వకపోతే సమాచార హక్కు చట్టం కమిషనర్ దగ్గరికి వెళ్ళాలి, విజయవాడ. అవన్నీ ఖర్చులు అని చెప్పి మనం ఎందుకులే అని చెప్పి ఇచ్చేస్తారు కదని డ్రాప్ అయిపోతున్నాం. కానీ ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మీరు ఫైట్ చేయాలనుకుంటే అధికారుల మీద కాగితపూర్వకంగా వెళ్ళిపోవాలండి, రిటర్న్గా. మీరు ఎవ్వరి మాటలు నమ్మొద్దండి, ఇచ్చేస్తామని చెప్పి కలుబోలు మాటలు ఇది కాదండి. అలాగే మన జంగారెడ్డిగూడెం ఆర్డీఓ ఆఫీస్లో కూడా నేను రైట్ ఇన్ఫర్మేషన్ ద్వారా చాలా దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయండి. ఇలాగే నేను అప్పీల్కి వెళ్తే మళ్ళీ డబ్బులు వేస్ట్, ఇచ్చేస్తా అంటున్నారు కదా, రేపు ఇచ్చేస్తారు, మాపు ఇచ్చేస్తారు ఇది అని చెప్పి అలా కలుబోలి మాట చెప్పి జరుపుకుంటున్నారండి. ఇది ఆర్డీఓ గారికి అయితే తెలియదండి. నాకు వాస్తవం తెలిసింది ఏంటంటే ఆర్డీఓ గారికి, మేడం గారికి తెలియదండి. ఎందుకంటే అందులో పనిచేసే స్టాఫే నేమ్మ ఇచ్చేస్తాంలే ఇదిగో అని చెప్పి అని కలుబోలు మాటలు చెప్పి ఇదిగో ఇచ్చేస్తాం, నాకు మేడం గారు ఏదో అర్జెంట్ పని చెప్పారు, లేకపోతే నాకు సెలవు, ఆరోగ్యం బాగాలేదని ఏదో కలుబోలు మాటలు చెప్పి అలాగా పదుల సంఖ్యలో దరఖాస్తులు అలా పెండింగ్లో ఉన్నాయండి. అలా ఇచ్చేస్తున్నారు. అలా నిర్వీర్యం చేసే నేను ఈ వీడియో ద్వారా చెప్పవలసింది ఏంటంటే, నాకే కాదండి, ఇలాగా ఈ ఆర్టీఐలు రైట్ ఇన్ఫర్మేషన్ అయినా గ్రీవెన్స్లో అయినా కానీ చాలామంది ఉన్నారు. మన మండలం, పోలవరం మండలంలోనే కాదు, జిల్లాలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. నేను ఈ వీడియో ద్వారా తెలియజేయవలసింది ఏమంటే, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని, ఈ ఈ సమస్యలు పరిష్కారం అవ్వట్లేదండి. అసలు ఆన్లైన్లో చేస్తున్నారు, ఎందుకు అవ్వట్లేదు నాకు అర్థం అవ్వట్లేదు. అలాగే రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది చాలా పవర్ఫుల్. అది దాన్ని కూడా అధికారులు పడజోన పెట్టేస్తున్నారు, తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారండి. అది తెలుసు పలానా దానికి తప్పుడు ఇన్ఫర్మేషన్. ఇప్పుడు ఐటీడీఏ ఉందండి మాకు కోట రామచంద్రపురం. నేను అడిగిన ఆర్టీఐకి ప్రతి దానికి అక్కడ సంతకాలు గ్రీన్ సంతకం పెట్టి పచ్చింకుతో సంతకం పెట్టి ఇచ్చేస్తున్నారు. అంటే వాళ్ళకి భయం లేదు, సంతకం పెట్టేసి గుడ్డికి ఇచ్చేస్తున్నారు, తప్పని తెలుసు. కాబట్టి ఇది పిఓ గారికి తెలియదండి, యాక్చువల్గా ఐటీడీఏ పిఓ గారికి తెలియదు. అక్కడ అడ్మినిస్ట్రేషన్ ఏఓ గారు సంతకాలు పెట్టి ఇచ్చేస్తున్నారు. నేను కోరుకునేది అదే అండి, చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారినైనా, నారా లోకేష్ గారైనా ఈ సమస్యల మీద పరిష్కరించకుండా తాత్సారం చేసే అధికారులపైన వేటు వేయాలండి. నేనైతే బది వాళ్ళని రిమూవ్ చేసేయమంటున్నాను, ఉద్యోగ బాధ్యతల నుంచి తీసేయమంటున్నాను. అంతవరకు ఎలా చట్టరీత్యా కుదరదు కాబట్టి వాళ్ళపైన చట్టరీత్యా చర్యలు తీసుకోండి. రెండు రోజులు ఎవరు ఏ అధికారం ఇటువంటి ఇన్ఫర్మేషన్ అడిగిన వెంటనే ఇచ్చేస్తారు, ఆ ఫిర్యాదు వచ్చిన వెంటనే పరిష్కరిస్తారు. ఒకవేళ తప్పు అయితే అది తప్పని చెప్పి చెప్పొచ్చు, కానీ అది చెప్పట్లే. కాబట్టి నేను అదే కోరుకుంటున్నానండి ఈ వీడియో ద్వారా. ఇప్పుడు గ్రీవెన్స్ అప్లికేషన్ అయినా, ఈ సమాచార హక్కు చట్టం దరఖాస్తు అయినా చాలా వందలు కాదండి, వేలు కాదండి, లక్షల్లో ఉన్నాయండి మన రాష్ట్రంలో. నాకులా నేను ఒక్కడనే చెప్పుకుంటున్నాను ఇక్కడ, కానీ చెప్పకుండా బయటికి రాకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ ఇటువంటి ప్రతిపాదన ఏమైనా వస్తే మన రాష్ట్ర గవర్నమెంట్ తరఫున ఏమన్నా ప్రభుత్వం తరఫున మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేను ఒకటే విన్నవించుకుంటున్నానండి. ఇటువంటి ప్రతిపాదన ఏమైనా ఉంటే మా ఏలూరు జిల్లా పోలవరం మండలంలోనే ఫస్ట్ మా పోలవరం తహసీల్దార్ గారి ఆఫీస్లోనే ఇటువంటి మొదలు పెడితే అక్కడ ఎన్ని పెండింగ్లో ఉన్నాయి దరఖాస్తులు, ఎన్ని పరిష్కారం అయ్యాయి అని చెప్పి బయటకు వస్తుందండి అసలు నిజాలు. అప్పుడు రెండో అధికారికి కూడా భయం వస్తుందండి, ఓ ఇలా ఉంటే ఇలా ఉంటుంది అని చెప్పి. సో నేను ఈ వీడియో ద్వారా కోరుకునేది ఏంటంటే మనం సమస్యల పరిష్కారం అయ్యే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. నమస్తే.